Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వీరందరికీ కూడా ఏపీ సర్కార్ బంపర్ ఆఫర్ అయితే తీసుకువచ్చేసిందండి. ఈ పని చేసిన వారందరికీ దాదాపుగా 1.5 లక్షల రూపాయల వరకు అయితే డబ్బులు ఇవ్వబోతున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఆల్ అన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతాంగ సంక్షేమం కోసం ఏపీ ప్రభుత్వం అనేక పథకాలను అమలు చేస్తుంది. ఇప్పటికే ఏపీలో రైతులకు అన్నదాత సుఖీభవ, rythu barosa వంటి పథకాలను అందించడంతో పాటు వ్యవసాయంలో నూతన పంటలను సాగు చేసేందుకు వారికి కావలసిన ప్రోత్సాహాలను అందిస్తుంది. ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్ మునగ పంట సాగు చేసే రైతులను ప్రోత్సహించడానికి కొత్త ప్రణాళికను సిద్ధం చేసిన ఏపీ సర్కార్ dwakra సంఘాల్లోని మహిళా రైతులను ఈ పథకం అమలు చేయడానికి ఎంచుకుంది. మునగ పంట సాగు వినూత్న ప్రణాళిక. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను చేకూర్చే మునగ పంటను సాగు చేసే ఆర్థిక వనరుగా మార్చడం లక్ష్యంగా వినూత్న ప్రణాళికను సిద్ధం చేసింది. 2025, 2026 ఆర్థిక సంవత్సరంలో 12 జిల్లాలను మునగ పంటను సాగు చేయడానికి పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభించి ఆ తర్వాత ఈ పథకాన్ని రాష్ట్రంలోని మిగతా అన్ని జిల్లాలకు విస్తరించి తద్వారా ఆదాయాన్ని, ఆర్థిక భరోసాను కల్పించాలని ఏపీ సర్కార్ నిర్ణయించింది. మునగను సాగు చేసేవారికి ఆర్థిక భరోసా. ఉపాధి హామీ పథకం కింద 2 ఏళ్ల పాటు మునగ సాగు చేసే మహిళా రైతులకు ఆర్థిక సాయాన్ని అందించనున్నారు. ఇప్పటికే రాష్ట్రంలో 2177 మంది రైతులు 1814 ఎకరాలలో మునగ సాగు చేయడానికి ఆసక్తి చూపిస్తున్నారు. వీరికి ఉపాధి హామీ పథకం కింద 2 ఏళ్ల పాటు 1,49,000 రూపాయల ఆర్థిక సాయాన్ని అందించి ప్రభుత్వం ప్రోత్సహించనుంది. మునగ రైతులకు ప్రోత్సాహం అందించేలా ప్రభుత్వం నిర్ణయం. 25 సెంట్ల నుండి 1 హెక్టారు వరకు సాగు చేసే రైతులకు ఈ ప్రోత్సాహం వర్తించేలా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. తమిళనాడు రాష్ట్రంలోని పెరియాకులం ఉద్యాన విశ్వవిద్యాలయం సిఫార్సు చేసిన పీకేఎం రకం మునగ విత్తన నాణ్యతను పరిశీలించి సెర్ప్ అధికారులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతులకు సూచిస్తున్నారు. ఎకరాకు 4000 విత్తనాలను నాటాలని, వాటిని కొనుగోలు చేసి విత్తడం ద్వారా మంచి దిగుబడి వస్తుందని సూచించారు. ఎకరానికి 4 లక్షలకు పైగా ఆదాయం. ఇక ఇలా చేసే మునగ సాగుకు ఉపాధి హామీ పథకం కింద గుంతలు తగ్గడానికి విత్తనాలు, నాటడానికి నీరు పెట్టి మొక్కలను పర్యవేక్షించడానికి నిధులను చెల్లిస్తారు. కోతకు వచ్చే వరకు మునగ పంట ద్వారా ఎకరానికి ఏడాదికి 4,50,000 రూపాయల వరకు ఆదాయం వస్తుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఒకేసారి నాటితే 5 ఏళ్ల పాటు దిగుబడి. ఒకేసారి నాటితే 5 ఏళ్ల పాటు దిగుబడి వస్తుందని dwakra మహిళలు దీనిని యూనిట్గా తీసుకొని మునగ చేయడం ప్రారంభిస్తే పంట ఉత్పత్తి అమ్మడానికి అధికారులు చొరవ తీసుకుంటున్నట్టు తెలుపుతున్నారు. ఎక్కువ మొత్తంలో మునగను కొనుగోలు చేసేలాగా కొన్ని ప్రైవేట్ సంస్థలతో ఒప్పందం కుదుర్చుకొని తద్వారా ఆర్థిక భరోసా కల్పించనున్నారు. ఎకరానికి మునగ తోట సాగు చేసే రైతులకు రెండేళ్లలో 1,49,000 రూపాయలను ఉపాధి హామీ పథకం కింద ఇవ్వనున్నారు. ఈ పథకంతో లబ్ధి పొందాలంటే ఇలా చేయాలి. మరి ఇంకెందుకు ఆలస్యం? ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలనుకునే రైతులు తమ భూమి పాస్బుక్ను, బ్యాంకు పాస్బుక్ను, ఉపాధి హామీ జాబ్ కార్డును, జిరాక్స్ కాపీలను ఎంపీడీఓ ఆఫీసులో కానీ మండల ఉపాధి హామీ కార్యాలయంలో కానీ అందజేసి దరఖాస్తు చేసుకుంటే అర్హులైన రైతులకు అధికారులు సహాయం చేస్తారు. సో చూశారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇది గొప్ప శుభవార్త అని చెప్పుకోవచ్చు. dwakra సంఘాల్లో ఉన్నటువంటి ఎవరైతే మహిళా రైతులు ఉన్నారో వారికి సంబంధించి కూడా ఈ పథకం వర్తిస్తుంది. సో వారందరూ కూడా ఈ పథకాన్ని ద్వారా ఎన్నో ప్రయోజనాలు పొందుకోవచ్చు అని చెబుతున్నారు. సో దాదాపుగా మనం చూసుకున్నట్లయితే గనక ఈ యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా రైతులకు ఆర్థిక సాయానికి రాష్ట్రంలో 2177 మంది రైతులకు మనకు ఇది మునగ సాగు చేసుకోవాలని చెబుతున్నారు. సో 1814 ఎకరాలలో మునగ సాగు చేయడానికి చాలామంది మహిళా రైతులు ఆసక్తి చూపుతున్నారని, రెండేళ్ల పాటు 1,49,000 రూపాయల ఆర్థిక సాయాన్ని ప్రభుత్వం అందించే విధంగా చర్యలు తీసుకుంటుందని చెబుతున్నారు. సో విత్తనాలు కూడా మనకు ప్రభుత్వమే ఇస్తుందండి, లేదంటే మనమైతే తీసుకోవచ్చు. ఏడాదికి 4,50,000 రూపాయల ఆదాయం వస్తుందని అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా రైతులకు dwakra సంఘాల ద్వారా ఈ యొక్క మునగ సాగు చేయడానికి ఏపీ ప్రభుత్వం వారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ప్రతి ఒక్క అర్హత కలిగిన రైతులు కూడా మీ యొక్క బ్యాంకు పాస్ పుస్తకము, అలాగే భూమి యొక్క పాస్ పుస్తకము, ఉపాధి హామీ జాబ్ కార్డు, జిరాక్స్ కాపీలన్నింటినీ కూడా ఎంపీడీఓ ఆఫీస్లో కానీ, ఉపాధి హామీ కార్యక్రమంలో కానీ, కార్యాలయంలో కానీ మీరు ఇచ్చినట్లయితే మీకు అర్హత ఉంటే కనుక తప్పకుండా అధికారులు అయితే సాయం చేస్తారని చెప్తున్నారు. సో ప్రతి ఒక్కరికి కూడా 25 సెంట్ల నుండి 1 హెక్టారు వరకు సాగు చేసే రైతులకు ప్రోత్సాహం అందించే విధంగా చర్యలు తీసుకోబోతున్నారు. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోండి. మునగ పంట సాగు చేయాలి అనుకున్న రైతులు ఎవరైతే ఉన్నారో వారికి బ్యాంకుల ద్వారా రుణాలు ఇప్పించి ఆర్థిక సాయం అయితే చేస్తున్నారు మన యొక్క ప్రభుత్వం వారు. సో ఫ్రెండ్స్, 2025 2026 ఆర్థిక సంవత్సరంలో 12 జిల్లాలకు మునగ సాగు చేయాలని పైలట్ ప్రాజెక్టు కింద ప్రారంభిస్తున్నారు. దాని తర్వాత ఇంకా ఆదాయం పెంచుకోవడానికి, ఆర్థికంగా భరోసా పెంచుకోవడానికి ఇంకా మిగిలినటువంటి రాష్ట్రంలో ఉన్న జిల్లాలకు కూడా ఈ యొక్క ప్రాజెక్ట్ని అయితే తీసుకొని రాబోయే ఆలోచనలో ఉన్నట్లుగా తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి dwakra మహిళా రైతులు ఎవరైతే మహిళా రైతులు ఉన్నారో అప్డేట్. మరిన్ని వివరాల కోసం, అప్డేట్స్ కోసం blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.